Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఒక్క బంగాళదుంపతో ఒక కోడిగుడ్డుతో చాలా టేస్టీగా స్నాక్స్ అనేవి చేసి పిల్లలకి పెట్టొచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్తో tasty recipe, tea time snacks recipe లాగా కూడా పెద్దవాళ్ళు కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి వీడియో ఓపెన్ చేసి క్లియర్గా చూడండి. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. మీ అందరికీ కూడా ఈ స్నాక్స్ రెసిపీ అనేది చాలా బాగా నచ్చుతుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా టేస్టీగా కుక్ చేసుకోవచ్చండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఛానల్కి వెళ్ళి వీడియో ఓపెన్ చేసి చూసినట్లయితే ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.